అబ్బా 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 అబ్బా.
ఏమప్పా, ఏం విశేషాలు? ఎట్లా, ఏం కథ, ఏంటి?
ఏముందబ్బా, ఈ విశేషాలు ఏమున్నాయి?
చాలా రోజులే కనపడక.
లే, నీ చాలా ఊరికి పోయింటి.
ఆ, ఆ.
ఆ, వస్తే ఏమో మన పాత ప్లేస్ కదా ఇది.
అవు అవు.
చూద్దాంలే, మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో అని వస్తే ఎవరు ఇంకా ఇద్దరు ముగ్గురు వస్తుంటారు ఎప్పుడు.
ఆ. వస్తారు వస్తారు, వాళ్ళు కూడా కొంచెం అట్లా చల్లబడాలా.
ఆ, అవును, ఎండకి తట్టుకోలేరేమో.
తట్టుకలేరు తట్టుకలేరు.
ఆ,
ఎట్లుంది మీ వ్యాపారం?
నాదే యాడికి సార్ వ్యాపారము?
ఆ,
ఏంది కాంపిటీషన్ అయిపోయినాయి అన్నీ.
అవు అవు.
ఏంది ఏంది పోకున్నాయి సార్, ఏం సరిగా లేదులే, జనాల దగ్గర డబ్బులు లేవు.
లేవు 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 లేవు.
ఏం చాలా ఇబ్బంది పడుతున్నాంలే.
చాలా ఇబ్బందే, కరెక్టే.
ఏంది నెల అయితేనే బాడిగలు కట్టాలా, కరెంటు బిల్లులు కట్టాలా, ఏంది నా పెట్రోల్ ఏంది, వ్యాపారం చూస్తే ఆడికాడికే, సంసారం ఏంది, బా ఏ సాలైపోయిందిలే సార్.
అవు. ఉమ్. పిల్లలకి బువ్వ పట్ట మంచి చెడ్డ. ఆ, నాదంతే ఉందిలే, నీదే కాదు.
నీది బాగుందిలే, నీది
ఏ సోనికనే.
బాగా కుప్పేసుకున్నావు అంటారు.
సోనికనే ఊకే జనాలు అనుకోవాల్సిందే.
ఆ
నేను నా కడుపులో మా బా కసురు మస్తు ఉంది నాకు కూడా.
కాదంటలే, ఎవరో చెప్పారు నాకు మొన్న, బాగా కూడబెట్టినాడు ఆ మనిషికేమి అట్లా కనపడతాడు అండ్రి.
ఆ, ఓ, అప్పుడు కొంచెం పంటలు బాగా పండే, అప్పుడు మంచి లాభాలు వచ్చా.
అవులే అవులే.
ఉల్లిగడ్డలు, పసుపు, బుడ్డలు.
ఆహా, బాగా వేసినావు
బాగా అప్పుడు దాదాపు ఒక 4-5 కోట్లు వచ్చాయి అప్పుడు.
బా.
4-5 కోట్లు వచ్చాయి.
ఏం చేస్తావు, బాగా ఎంజాయ్ చేయకూడదు.
ఏం చేస్తావు ఇంకా, పిల్లలు నలుగురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలా, వాళ్ళ సమస్య.
అవు, ఇప్పుడు 4-5 కోట్లు అంటే ఇప్పుడు కాదు, కొంచెం ఎంజాయ్ చేయి బాగా.
ఆ, అయితేనేమే బాగానే వచ్చినాయి ఇప్పుడు. ఏం చేస్తావు అబ్బా ఇప్పుడు?
ఇప్పుడు చూడు, ఇప్పుడు సినిమాలో చూపిస్తుంటారు, ఇంట్లోనే బార్ పెట్టుకుని ఉంటారు, ఇంట్లోనే గార్డెన్ అంట, స్విమ్మింగ్ పూల్ అంట.
అవు. ఆ, ఆ, ఆ.
బాగా స్విమ్మింగ్ పూల్ లో బాగా షెడ్డి గిడ్డి వేసుకొని మందాకుంటా ఎంజాయ్ చేయి.
నా భార్య ఊరుకుంటుందా?
అవు, మళ్ళీ అదొక కంప ఉంది కదా.
గుద్ద గుద్ద బాల కొడుతుంది, గుద్ద మీద కొడుతుంది పారు నా వట్ట లంగ నా వట్ట. నీకు ఈ వయసులో ఏంట్రా నీకు?
అవునవునవును. ఏ చెప్పాలా, ఇంకా ఏం వయసు అయిపోతుంది, ఇంకా పోయే ముందర హ్యాపీగా బాగా ఎంజాయ్ చేద్దామని.
ఏ గబ్బునాయన ముండలతో మనకి బాగుండదు.
అంతేలే.
వయసుకు తగ్గట్టుగా మనం కూడా ఉండాలి.
అవునులే.
ఉమ్.
మళ్ళీ ఎట్లెట్లా మళ్ళీ ఏమి వాళ్ళు డబ్బులు ఇలా చూడు సార్ నాకు.
ఎవడు?
ఆ మనిషే రాముడు, నువ్వే ఏమో ఇప్పిస్తాను.
రాముడా? ఏం మొన్న మొన్న కనపడ మళ్ళా నాకు ఒక మాట అని చెప్పింటే నువ్వు.
ఏం బాగా బాగుండదు కదా. ఇప్పుడు మనం వడ్డీకి ఇచ్చినాము, పొద్దుమూకులు అడుగుతుంటే కూడా ఆ మనిషి ఏమన్నా బాధపడతాడేమో నేను అడగను.
వాడు ఓ. ఏనా లవడలు బాధపడతాడు, ఒక తీసుకున్నాడు వాడు.
ఏమోలే, ఏమంటే ఏ నాకు టైట్ అయిపోయింది, బిజినెస్ లేదు.
ఆ, నువ్వు కరెక్టే కరెక్టే. నీకు పిల్ల జల్ల సంసారం మస్తు ఉంది నీకు కూడా.
మొన్న మొన్న అడిగేపోయింటి పోతే ఇస్తలే, ఏమి ఆడికి పోతా నేను అంటాడు.
ఆ, ఆ.
ఎంత బాధ అవుతుంది సార్.
యాడికి పోయేది కాదు ఆ పొద్దు ఎటు తీసుకుంటే గాడిద కొడుక, ఎటు తీసుకుంటే ఆ పొద్దు.
అదే కదా, ఆ రోజు ఏదో అర్జెంటు.
ఆ, మళ్ళా కాళ్ళు ఎళ్ళబెడితే నేను కూడా చెప్పేది కాళ్ళు పోన్లే అంటే పెద్ద మనసుతో నేను చెప్తున్నా, పెద్ద మనసుతోనే.
మళ్ళీ ఆ పిల్లోడు ఏమంటాడు తెలుసా, అతని దగ్గర ఉన్నాయి కదా ఇప్పిస్తాలే అంటున్నాడు, నీ మీదే చెప్తున్నాడు.
ఆ, ఆ, నా మీద నాకు సంసారం లేదంటున్నా.
ఏమో ఆ మనిషి నీ మీదే చెప్తున్నాడు చూడు.
గుద్దనే వాడేటారు నా కొడుకులు వాడు ఎత్తుక నా కొడుకులు.
ఏం చేయాలో అర్థం అదే నేను ఆలోచిస్తే నువ్వు అతను కాదు ఇవ్వాల్సింది, నువ్వు నాకు ఇవ్వాలప్పా.
అవు అవు, కరెక్టే, కరెక్ట్ కరెక్ట్.
నేను నీకు ఇచ్చిన, నువ్వు ఇవ్వాలి అంతే.
అంతే, ఎవరి కోసం ఇస్తావు?
మళ్ళీ
పత్రాలు ఉండే కదా.
మళ్ళీ ఎట్లా మళ్ళీ గోవా పోదామా?
ఓ అంటే పెడబోతావబ్బా, అంతే అంటావా?
ఎండాకాలమే పోయేది అందరూ. సూపర్ ఉంటుంది బాగా బీచ్ గీచు.
ఎట్లా ఎవరెవరు?
నేను, రాముడు, ఎల్లన్న, ఇంకా మళ్ళీ ఇంకొచ్చి వెంకటన్న.
రెండు మూడు, నువ్వు నాలుగు, నేను ఐదు.
ఎక్కువ పోతే కూడా అల్లర్లు వేస్తామాడా.
అవు అవు అవు.
అదే ఎక్కువ పోకూడదు. ఒకటే ట్రైన్ బుక్ చేస్తాను, మంచికి 20,000 అవుతుంది చూడబ్బా.
కానిలే, కాని కాని.
బాగా ఎంజాయ్ చేసి వద్దాము. బాగా బీర్లు గీర్లు అన్నీ ఉంటాయంటాడా.
ఓ సురేష్, బీర్లు బాగా అగ్గు దొరుకుతాయి, అగ్గు దొరుకుతాయంట, బాగుంటుందంట, ఒరిజినల్ అంట సరుకు.
తక్కువ అంటే అగ్వా. ఏంది సార్, ఎన్ని రోజులని కర్నూలులో ఉంటాం ఇట్లే జీవితాంతము.
జీవితాంతం ఇదే ఇంకా అసలు నాడు పోవాల్సిందే.
చెట్ల కింద గిట్ల కింద బాగుండదు.
ఆవు
బాగా గోవాకు పోయి బాగా ఎంజాయ్ చేసి వస్తాము.
ఓ పోదాము, ఇంకేదన్నా కాడ ఉంటే కూడా మంచిది కూడా చూసు.
మళ్ళీ నేను కట్టుకొని వస్తాను సర్ది, నువ్వేం కట్టుకొని వస్తావు?
నేను కట్టుకొస్తా సంకటం ఊరిమిండి, మళ్ళీ చింతకాయ తొక్కు, తెల్ల కుసుమలు.
ఏం తెస్తావు? అది కాదప్పా శివ, నేను ఏమంటున్నా, పోతప్పుడు ట్రైన్లో నంచుకొని తినే కాదు నేను చెప్పేది. స్నాక్స్ ఏదన్నా చక్లీలు, కుడాలు గిడాలు అట్లాంటివి తీసుకోపోదాము అనుకుంటున్నా.
గొగ్గిలు గొగ్గిలు అయితే బాగుంటుంది సార్, గొగ్గులు
ఏం ట్రైన్ నిండా పిత్తి సచ్చాక కంపులు పారేస్తావు.
అంటే మళ్ళీ ఎట్లా ఏరగనికి కూడా ఉంటుంది దాంట్లో, బాగుంటుంది.
ఉంటుందిలే, బాగుంటుందిలే. కానీ మళ్ళీ ఎట్లా మళ్ళీ
మళ్ళీ నీళ్ళు ఉంటుంది, దొడ్డుకు ఉంటుంది. ఏదో ఒకటి చేద్దాంలే.
6 మంది చూడు.
ఆరు మందికి, ఆరు మందికి చేసుకురావాలా?
6 మంది అంటే వాళ్ళు పెద్ద పిసినాసులప్ప ఏమో, నేను వాళ్ళు బలవంతంగా రా అన్నా.
వద్దయ్యా అంటే నువ్వు వినవు, నన్ను నాస్తం పట్టినావు.
ఎందుకంటే అట్లాగా సార్, ఇద్దరైతే ఏం భయం అవుతుంది గోవా అంటే.
మళ్ళీ ఏం అక్కడ రాజ్యము కానన్ రాజ్యం అది.
మళ్ళీ దానికోసమే నేనేమంటున్నా, ఒక 6 మంది తోడుంటే మనకి ధైర్యం వస్తుంది కదా.
ధైర్యం వస్తుంది.
అట్లా మొన్న పోయింటి తిరునాళ్ళకి, మా అమ్మ ఆడి ఎవడో ఊరికి తలుపుతేనే భయమే మనకి.
మళ్ళీ వాడెంత ఇంత ఇంతలో మీసాలు వాడు నాకు వాడు ఆడ రాగానే నాకు ఈ గుండెలు పగలే.
మళ్ళీ మళ్ళీ దానికోసమే నేను చెప్పేది.
ఏడ తీసుకొస్తాడేమో కదా వీడు, మనం ఎక్కడి నుండి వచ్చినాము అక్కడ చూడనీకే
వాడేం అక్కడోడేం కాదు, వేరేవాడు.
కాదు. వాడు కూడా
కానీ 15 మంది ఉన్నారు వాళ్ళు, మనం ఇద్దరమే ఉన్నాము.
బలం వాడి కాదు. మళ్ళా లేదు, నిజమే నిజమే,
దానికి భయమే నాకు. దానికోసమే అట్లా భయపడకూడదు అంటే ఒక 6 మంది వెనకలేసుకోపోవాలా మనం.
ఉండాలా ఉండాలా.
లేకపోతే అబ్బా మనము ఇప్పుడు ఎవరైనా తడుకుంటే కూడా ఏమయ్యా అంటాం.
అవు అంటాం అంటాం.
అదే మనకి ఇంకెవరు లేకపోతే కొడితే కూడా కొట్టించుకునే పరిస్థితి వస్తుంది.
ఇంకా అంతే కదా. ఇంకా
మనం ఊరికే ఉండంలే, మనం అతికం ఎక్కువ మన ఇద్దరము.
మనది ఎక్కువలే, మనది కూడా ఒప్పుకోము ఒప్పుకోము.
ఎవరన్నా ఇట్లా అంటే ఏ అంటాం, రప్ప రప్ప కొట్టించుకొని. ఏంది మొన్న ఎవరు చెప్పలేదు కదా, ఆ రోజు కొట్టరు కదా మన ఇద్దరిని, ఎవరు చెప్పకూడదు.
అవు కొట్టి ఏం చేస్తావు మళ్ళీ? ఇంకా సిగ్గుపోతా చెప్పంటే ఎలాగోనే ఉండాలా.
మరి అది చూడు, ఇప్పుడు దగ్గర దగ్గర 5 సార్లు చూడు మనం కొట్టించుకోబట్టి.
ఐదు మంది ఐదు సార్లు
ఏమో చూడు సార్, మనం మంది తాగితే ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం.
ఏం చేస్తావు, మాటలు కూడా అట్టే వస్తాయి.
ఏం రికార్డింగ్ చేయాలి ఒకసారి మనం ఎట్లా మాట్లాడతాము.
ఆ తాగిన మబ్బులు నోరు జారుతాం.
ఏమంటే మనకి తెలియదు.
ఏమన్నామో మనకు తెలియదు.
అది కొట్టించుకొని వస్తున్నాం. ఏం అర్థం కాకుంది.
కొట్టించుకొని వస్తున్నాము.
దానికోసమే ఈసారి కొంచెం వీడియోలు తీద్దాం, మనం ఎట్లా తిరుగుతున్నామో ఏం చేస్తున్నామో తాగినాక వీడియో తీయాల, ఎట్లెట్లా మనం చేస్తున్నాం అనేది.
పెట్టాలా, పెట్టాలా, ఆన్ చేసి పెట్టాలా. కరెక్టే కరెక్టే.
ఎవరికి తెలియదు కదా మనం కొట్టించుకునింది.
ఎవరు తెలియదు.
అదే అబ్బా నువ్వు చెప్పేవో నాకు భయము, మానం మర్యాద పోతుంది.
చెప్పాక నేనా ఏ సిగ్గు మానం పోతుంది.
వాడు రాముడు గాడు లేడు, బా వాడు అయిపోయి ఇంకా
వాడు మరీ గబ్బు చెప్తున్నాడు. ఈయన తన్నలు తినొచ్చినారంట అని అవులు నా కొడుకు వాడు, అవులు నా కొడుకు వాడు టామ్ టామ్ చేస్తాడు.
ఇంత దొరకని ఊరంతా టామ్ టామ్ లేపుతాడు.
తక్కువ నాకు వాడి పెళ్ళాం కూడా తక్కువది కాదు, రంకులది, రంకుల నా కొడుకుది.
అబ్బా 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 వద్దు నాయనా, వాళ్ళ ఇంటికాడికే పోకూడదు, చాలా రిస్క్.
మళ్ళా ఏమన్నా కానీ ఈ ఇంటి కోడి ఆ ఇంట్లో వాడకూడదు, ఆ ఇంట్లో కోడి ఈ ఇంటికి రాకూడదు. అట్లా మాట్లాడుతాముండ
అవునబ్బా, ఆ కోడినే తీసుకుని వచ్చి వండుకొని తినాలి చూడు ఊరికే.
అంతే పని చేయాలి దీనికి నాకు ఎట్లా.
ఎట్టట మళ్ళీ ఇంక ఇది చూడబ్బా మళ్ళీ ఎట్లా.
సర్లే తయారు చేయి, వాళ్ళని తయారు చేయి. మళ్ళీ ఇంకా వాళ్ళిద్దరు రాముని, చెన్నైని, రంగన్నని మాట్లాడు పోయేస్తాం.
రంగన్న అయితే రెడీగా ఉన్నాడు. ఆడ బాగా ఎంజాయ్ బాగా ఉంటుందంటబ్బా, బాగా చల్లగా బీర్లో తాగుదాం మనం.
చల్లటి ప్రదేశం అక్కడ. బీరు తెల్ల బీరు అంటే ఎక్కువ కళ్ళు నాకుంటుందంట.
అదే కాదు ఇంకోటి మతికొచ్చే ఇప్పుడు మళ్ళీ తాగినాక మనం ఎట్లా పడితే అట్లా అంటే ఆడ గోవాలు ఈడ్స్ ఈడ్స్ కొట్టి సముద్రంలో వేస్తే
మనం వీడియో పెట్టుకుంటాం కదా ఆడ.
వీడే ఈడ్స్ పెట్టనా కరెక్ట్ కొట్టినాక ఏముంది ఇంకా
ఎవరు కొట్టినారు ఎవరు లేదు దానికి కనపడుతుంది కదా. మళ్ళీ ఏం చేస్తాం, వాడు రంగన్న గాడు ఉన్నాడు కదా, బలంగా ఉన్నాడు వాడు, మీసాలు నిందలో ఉన్నాయి వాళ్ళు.
ఉన్నాయి, వాడు ఉన్నాడని మనం ఎట్లా అంటే అట్లానే రాదు కదా,
మళ్ళీ నోరేం జారుతాము, జారకుండా చూసుకోవాలా, నోరు జారకుండా చూసుకోవాలా.
ఎట్లా మళ్ళీ అని. బా జారుతుంది అది, తాగినాక జారదా?
అదే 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 జారకుండా చూసుకుంటే మనం గడ్డ పడతాం పన్నెట్టు లెక్క.
బా లేకపోతే బలు కొడతారన్నాడా?
ఆడ కాలు చేతులు ఏం చేస్తావు, సముద్రం ఉంది కదా ఆడ పక్కన.
ఓ బో ఎందుకు అట్లా మనకు వస్తుంది? అందరు తాగుతారు, మన సంగ ఉంటారు.
మనకేందో ఒక్కొక్క జంతువుకు ఒక్కొక్క ఒక అలవాటు ఉంటాయి.
ఏమో చూడు, కనీసము ఒక కోటి కూడా తాగిండము అప్పుడే ఈ నానా కూతలు వస్తాయి మనకి.
మాటలు వస్తాయి వస్తాయి, మర్యాదస్తులం మనము.
ఇప్పటికే ఈ మోసే కొంచెం వాడు ఆ బాటలు కొట్టినాడా, ఆ ఊర్లో జాతర పోయినప్పుడు ఈడు కొట్టినాడు, అవి నొప్పులు ఉన్నాయి.
అవు వాడైతే కళ్ళు సీసాలకు బీర్ సీసాని పట్టుకొని పొరుస్తాను వస్తున్నాడు మీదకి. వాయబ్బా నాయన వద్దురా తండ్రి, నీ కాళ్ళ తండ్రి అని చెప్పి తప్పించుకొని ఆడ వస్తున్నా.
అబ్బా ఆ రోజు మరి దారుణం, ముళ్ళ కంపలు పడుతుంది నేను.
మళ్ళీ రైలు పోతుంది, రైలు అంటే పరిగెత్తిపోతుంది.
వా వద్దు వద్దబ్బా, లే మనము ప్లాన్ చేయాలన్నా.
వద్దు నాయనా, ఈసారి ఇంకో తూరి చెప్పు.
ఇప్పుడు ఏం లే, తాగేది కొంచెం అంటే తాగలేము, తాగాల్సిందే.
తాగాల్సిందే,
మనకి అబ్బా సీసాలు కనపడితే అబ్బా సంబరం అవుతాం మనం.
సంబరం సంబరం.
ఎవరికి ఏమవుతుందేమో మనకు తెలియదు కానీ నాకైతే ఇంకా దాన్ని ఇంకా ఫుల్ ఇంకా అయిపోవాలనిపిస్తుంది.
కరెక్టే కరెక్టే.
మళ్ళీ సరేలే కానీ మళ్ళీ అదే నాకు అదొక్కటే, మన ఇద్దరం పోతే ఏడని తనిచ్చుకొని రావచ్చులే, వీళ్ళు వస్తున్నారు కదా,
వాళ్ళు తరలించుకుంటే అందరు గబ్బులు చెప్తారు, మళ్ళీ కొట్టినారు మమ్మల్ని తన్నినారని చెప్పని.
అదే వచ్చింది.
మన మర్యాద పోతే మనం అంటే మన మనసులో పెట్టుకొని ఎట్లా ఎట్లా అలవాటు అయిపోయింది, తన్నించుకుని అలవాటు అయిపోయింది.
అదే అది ఎట్లా మనకు అలవాటైంది తన్నించుకునేది, అలవాటు అయిపోయింది.
కరెక్టే.
వాళ్ళ ముందర మనల్ని అంటే కష్టం.
వద్దు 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 వాళ్ళ
సరేలే ఇద్దరమే పోదామా గోవాకి?
ఇద్దరే పోదాం పో, వాని వెళ్తానే పోదు పో.
మనకి ఎట్లా అలవాటు తన్నించుకునేది, తాగేట ఉంది, ఇంకెట్లా తాగుతాము, తాగిన మబ్బులు ఎవడన్నా కొట్టనులే ఊరికే, మనకేం కొత్తనా
తన్నించుకునే అలవాటు ఉంది, తాగే అలవాటు ఉంది, అంతే. ఎవరన్నా కొట్టని మా షాది మనం కొడదాం.
మనకు అలవాటు
మనకి అలవాటు పానాలు. పోదామా మళ్ళీ బార్కి?
పోదాంపా.
మంచిగా ఒక బీరు బీరు కొట్టి ఇంటికి పోదాం.
పోదాం పో.
మనకి ఇంకా ఇది ఆడ ఎవడో రెడీగా ఉంటాడు మనల్ని తన్నయ్యకి.
అవు, అవు.
తన్నించుకున్నాం మనకి ఇంకా మన పని అదే ఇంకా.
అదే పని.
తాగడము, తిట్టడం, తన్నించుకురావడం.
తన్నించుకోవడం.
పోదాం పా, తన్నించుకుందాం పా.
పోదాంపా.